కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఈ రోజు బాలరామపురం గ్రామంలో ఎన్నడూ చూడలేని రీతిలో పండుగ వాతావరణం నెలకొంది. శ్రీ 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 పాతాళమ్మ తల్లి, మరీడమ్మ తల్లి అమ్మవారు 9వ వార్షిక మహోత్సవంలో ముందుగా బలరామపురం గ్రామ పెద్దలు మాట్లాడుతూ గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు, నాయకులు, భక్తులు, అలాగే చుట్టుపక్కల గ్రామ భక్తులు సహకారంతో ఆలయాన్ని నిర్మించి వీళ్ళందరి సహకారంతో ఈ పండుగను ప్రతి ఏటా ఇంత గొప్పగా జరిపించి జాతరలను జరిపి పెద్ద ఎత్తులో భారీ అన్న సంతర్పణను జరిపిస్తాం. మాకు ఎంతగానో సహకరించిన ప్రతి ఒక్కరికి మా గ్రామ ప్రజల తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, ప్రజలు, యువకులు, పెద్దలు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్, జై.
అది మా అమ్మలు తీయండి, జనాన్ని తీయండి, జనాన్ని.
చూసుకోరు ఏమనంటే.
ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి.
భారీ ఎత్తులో అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. రౌతులపూడిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి అమ్మవారి దర్శనానికి భక్తులు భారీ ఎత్తున వస్తారు. వారికి ఏ ఇబ్బంది ఉండకుండా అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చేయాలనేటువంటి భావనతో ఈ ఆలయ కమిటీ నడిపించడం జరుగుతుంది.
రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
మా రౌతులపూడి మండలానికి చాలా పేరు వల్లాపురం గ్రామం.
పల్లవరం బాలు అమ్మవారు ఇచ్చింది.
7 సంవత్సరాల క్రితంగా సప్తాహ కార్యక్రమం చేయడం అంటే చిన్న పనేం కాదు.
సారపురెడ్డి రమణ గారు, ఆదినారాయణ గారు అమ్మవారికి 150 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
7 రోజులు ఈ భజన కార్యక్రమాలు చేసిన తర్వాత ఈరోజు సుమారు 10,000 మంది పైగా అన్నసంతర్పణ ఈ గ్రామంలో చేస్తున్నారు.
వారిని వారి కుటుంబాన్ని అమ్మ చల్లగా చూడాలని కోరుకొని ప్రార్థిస్తున్నాం.
కాబట్టి మరి మండలానికి యావత్తు మా కాకినాడ జిల్లాకే ఒక గొప్ప విశేషమైన కార్యక్రమంగా మేము పేర్కొనడం జరుగుతుంది.
లోకారపు రమణ గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. రెడ్డి చిన్ననాగరాజు గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని అమ్మ చల్లగా చూస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మండలం బలరాంపురం గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారిని ఈరోజు 2 సంవత్సరాల ముందు 9వ వార్షికోత్సవానికి పెట్టినటువంటి బలరాంపురం అమ్మవారికి ఈరోజు గ్రామ ప్రజలు, నాయకులు, భక్తులు అలాగే అందరూ సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున సంబరాలు చేసి, అలాగే పెద్ద ఎత్తున ఎవరో చూడనటువంటి అన్నదానాన్ని ఏర్పాటు చేసి రౌతులపూడి మండలంలో 24 గ్రామాల నుంచి కూడా పేద ప్రజలు అన్నదానం స్వీకరించారు.
వేతన లోకరాజు గారు మాపిపేట వాసులు అమ్మవారికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని అమ్మ చల్లగా చూడాలని కోరుకొని ప్రార్థిస్తున్నాం. 101 రూపాయలు ఇచ్చారండి. చిన్నపల్లి బాబులు గారు మొలకపూడి వాసులు అమ్మవారికి 51 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
Thank you.